నంద్యాల జిల్లా జనరల్ ఆసుపత్రిలో సమస్యలు విలయతాండవం చేస్తున్నాయని, ముఖ్యంగా సిటీ స్కాన్ గత 10 రోజులుగా పనిచేయకపోయినా పట్టించుకునే నాదుడే కరువయ్యారని, దీనివల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఆసుపత్రి గోడకు అతికించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, కార్యదర్శి వర్గ సభ్యులు పుల్లా నరసింహులు, కె మహమ్మద్ గౌస్, పి వెంకటలింగం, పట్టణ కమిటీ సభ్యులు మౌలాలి, జైలాన్, 50 మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
తెప్పించాలి సిటీ స్కాన్ పరికరాలను, తెప్పించాలి సిటీ స్కాన్ పరికరాలను, తెప్పించాలి సిటీ స్కాన్ పరికరాలను. ప్రజల కోసం వెయిటింగ్ హాలు నిర్మించాలి, ప్రజల కోసం వెయిటింగ్ హాలు. సిపిఎం జిందాబాద్, జిందాబాద్. పరికరాలను వెంటనే తెప్పించాలి, సిటీ స్కాన్ పరికరాలను వెంటనే, సిటీ స్కాన్ పరికరాలను వెంటనే. పేషెంట్ దగ్గరకు వచ్చే వాళ్ళ వెయిటింగ్ హాలు, పేషెంట్ దగ్గరకు వచ్చే వెయిటింగ్, పేషెంట్ దగ్గరకు వచ్చే వాళ్ళ వెయిటింగ్ హాలు తెప్పించాలి. సిటీ స్కాన్ పరికరాలను వెంటనే తెప్పించాలి, సిటీ స్కాన్ పరికరాలను వెంటనే. రేడియాలజీ కోసం అసిస్టెంట్ ప్రొఫెసర్ నియమించాలి. రేడియాలజీ కోసం ప్రొఫెసర్లను, ఆసుపత్రి ఆవరణలోనే జనరిక్ మందుల షాపును, ఆసుపత్రి ఆవరణలోనే జనరిక్ మందుల షాపును, ఆసుపత్రి ఆవరణలోనే జనరిక్ మందుల షాపును. సిపిఎం సిపిఎం జిందాబాద్, జిందాబాద్, సిపిఎం జిందాబాద్, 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 సిపిఎం జిందాబాద్. ఆసుపత్రి ఆవరణలోనే జనరిక్ మందుల షాపును ఏర్పాటు చేయాలి. రేడియాలజీకి ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్లను చేయాలి. రేడియాలజీకి అసిస్టెంట్ ప్రొఫెసర్ ప్రొఫెసర్లను నియమించాలి. ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్లను 108 వెంటిలేటర్తో వెంటనే ఏర్పాటు చేయాలి.
ప్రతి ఒక్కళ్ళు నర్సులు తింటున్నారు. మేము మూడో కానుక పెట్టినాం సార్. మా భార్య ఆడిగిడికి పోతే మేము డబ్బు లేక గవర్నమెంట్ ఇది చేస్తామని వచ్చినాం. అంత మట్టుకే కానీ ఇంత ఇట అది చేసినా ఇది చేసినా ఎందుకు పెట్టినా అని నర్సులు తిట్టున్నారు ఎక్కువ. డాక్టర్ అమ్మలు ఏం చెప్పి నర్సులు ఎక్కువ తిట్టున్నారు. మళ్ళీ అంతా నాకు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినారు. నేను నిన్న రాత్రి పెట్టిన ఆదివారం నేను చేసేది
ప్రజలకు వెయిటింగ్ హాలు ఏర్పాటు చేయాలి. ఆసుపత్రిలో 108 వెంటిలేటర్తో లేకపోవడం వలన ఈ ఆసుపత్రి నుంచి ఎమర్జెన్సీగా ఇతర ఆసుపత్రులకు వెళ్ళాలంటే భయాందోళనకు గురేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా రోగుల కోసం వచ్చేటువంటి ప్రజలు తిన్న తర్వాత చేతులు కడుక్కోవడానికి కానీ వాడుకోవడానికి కూడా నీటి వసతి లేకపోవడం వలన అనేక ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే నీటి వసతిని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా అతి ముఖ్యమైనటువంటి రేడియాలజీకి సంబంధించి అసిస్టెంట్ ప్రొఫెసర్లు లేకపోవడం వలన బయటికి స్కానింగ్ రాస్తున్నారు. ఇది చాలా దుర్మార్గము. అదేవిధంగా ఎంఆర్ఐలో కూడా చాలా అవినీతి జరుగుతుంది. నుంచి డాక్టర్ మన హాస్పిటల్లో డాక్టర్ చేయకుండా బయట నుంచి వచ్చి విస్తారంగా 1000 నుంచి 1500 2000 రూపాయలు సిటీ స్కాన్ ఎంఆర్ సిటీ స్కాన్ చేయించుకున్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇటువంటి వాటన్నిటిని చెక్ పెట్టి వెంటనే సమస్య పరిష్కారం చేయాలని రోజు పార్టీగా నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు కానీ నంద్యాలలో ఉన్నటువంటి ఫరూక్ అనేవి పేరుకే నంద్యాల జిల్లా అని విలయతాండవం చేస్తున్నాయి. నంద్యాల మంత్రి యొక్క అయినటువంటి దాంట్లో సమస్యలు ఉన్నాయంటే తీసుకోవడంలో చాలా లోపం ఉంది.
ఆసుపత్రి అనుకుంటున్నారు, మళ్ళీ సలహా మండలి వాళ్ళు, లేకుంటే ఇంకా జనరల్ ఆసుపత్రి అనుకుంటున్నారు, అర్థం కాని పరిస్థితి. ఈరోజు జిల్లా ఆసుపత్రిలో సమస్యలు బాగా విలయతాండవం చేస్తూ ఉన్నాయి. పేషెంట్లు కనీస సౌకర్యం ఏర్పాటు చేయాలనే ఇంగిత జ్ఞానం కూడా ఈ రోజు సలహా మండలికి లేదు. ఒక పక్క ఈ రోజు నుంచి సిటీ పని చేయక పేషెంట్లను బయటకు అంటే సలహా మండలి వాళ్ళు మళ్ళీ ఏం చేయాలో అర్థం కాదు. ప్రధానంగా సలహా మండలి పని ఏం ఆటల్లో ఏదులు ఉన్నాయి పరిష్కరించాలని ప్రధానంగా మండలి యొక్క పని.
నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ధర్నా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా దాదాపు 20 రోజుల నుంచి సిటీ స్కాన్ అనేది పనిచేయడం లేదు. ఇప్పటికే రోజు పత్రికలలో వస్తూ ఉంది. సిటీ స్కాన్ లేకపోతే ఈరోజు ప్రజలు అనేక ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి. ఎందుకంటే యాక్సిడెంట్లు జరిగితే గర్భిణీలకు వీళ్ళందరికీ సిటీ ఇవ్వాలి. కానీ సిటీ స్కాన్ రిపేర్ వస్తే ఇంతవరకు రిపేర్ చేపించే దిక్కు లేకుండా ఈరోజు పక్కన పడేసినారు. ఇది చాలా దుర్మార్గం. అట్లే సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ ప్రైవేట్ ఏజెన్సీలకు ఇవ్వడం మూలంగా అవి సక్రమంగా నడిచే పరిస్థితి లేదు. అవినీతి ఎక్కువ జరుగుతూ ఉంది అని చెప్పేసి మేము ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇది క్లీనింగ్ అనేది సక్రమంగా లేదు. పారిశుద్ధ్య కార్మికులను సంఖ్యను పెంచాలి. మళ్ళీ అదేవిధంగా నీటి సౌకర్యం దాదాపు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో దాదాపు 6-7 సంవత్సరాల నుంచి నీటి సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నారని అనేక రకాలుగా ధర్నాలు చేసి అధికారుల దృష్టికి, మంత్రులకి దృష్టికి తీసుకపోయినా ఇది కూడా నీటి సమస్య నంద్యాల జనరల్ హాస్పిటల్లో పరిష్కారం అయ్యే పరిస్థితి లేదు. అదేవిధంగా వచ్చినటువంటి పేషెంట్ల వెంట వచ్చినటువంటి వాళ్లకు కూర్చోనికి కనీసం హాల్ లాంటిది కూడా లేకుండా ఉంది.